ఓం శ్రీ రమణాయ నమః. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు. భగవాన్ శ్రీ రమణ మహర్షి గారి బోధనలు ఇలా మీతో పంచుకోవడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నేను చదవడంలో ఏమైనా అక్షర దోషాలుంటే నన్ను మనస్ఫూర్తిగా క్షమిస్తారని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తూ ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. నేను అనే ఈ అహంకారం ఏమిటి? దానికి ఆత్మకి సంబంధం ఏమిటి అని అడిగారు రమణుల్ని ఒకరు. అప్పుడు రమణులు, నేను అనే ఈ అహంకారం వస్తూ పోతూ ఉంటుంది, అది తాత్కాలికం. అసలైన ఆత్మ శాశ్వతం. నిజానికి నువ్వు ఆ ఆత్మవే, కానీ ఈ అహంకారాన్నే నేను అని తప్పుగా అర్థం చేసుకుని దానితో తాదాత్మ్యం చెందుతావు అన్నారు. ఈ తప్పు ఎట్లా సంభవిస్తుంది అడిగారు. అసలు ఆ తప్పు వచ్చిందేమో చూసుకో అన్నారు. అంటే నేను అనే అహంకారాన్ని ఆత్మలో విలీనం చేసుకోవాలన్నమాట అడిగారు. ఈ అహంకారం అసలు లేనే లేదు అని చెప్పారు రమణులు. మరి ఇంత బాధని కలిగిస్తుంది ఎందుచేత అడిగారు మళ్ళీ. అప్పుడు రమణులు, ఎవరికీ బాధ? ఆ బాధని కూడా నీవే ఊహించుకుంటున్నావు. సుఖము దుఃఖము కూడా అహంకారానికే అని చెప్పారు. ప్రపంచమంతా ఈ అజ్ఞానంలో ఎందుకు మునిగిపోయింది అడిగారు మళ్ళీ. అప్పుడు రమణులు, నీ సంగతి నువ్వు చూసుకో, ప్రపంచం సంగతి ప్రపంచానికే వదిలిపెట్టు, నీ ఆత్మని తెలుసుకో. నువ్వు దేహానివైనప్పుడే ప్రపంచము ఉంటుంది, నువ్వు ఆత్మవే అయినప్పుడు ఉండేదల్లా ఆత్మే అని చెప్పారు. సరే, వ్యక్తికి అది వర్తిస్తుందేమో, కానీ ఇతరుల మాట ఏమిటి అని అడిగారు మళ్ళీ. మొదట ఆ పని చెయ్యి, తర్వాత ఆ ప్రశ్న ఉదయిస్తుందేమో చూడు అన్నారు. అవిద్య ఉందా? ఎవరికి? నేను అనే అహంకారానికి. అందుకు రమణులు, అవును, అహంకారానికి ఉంది. అహంకారాన్ని తొలగిస్తే మిగిలేదల్లా ఆత్మే. అవిద్య కల ఆ అహంకారం ఉండదు. వాస్తవంలో అవిద్య అంటూ ఏమీ లేదు. అవిద్య అంటూ ఏమీ లేదని నిరూపించటమే అన్ని శాస్త్రాల లక్ష్యమును అన్నారు. అహంకారం ఎట్లా ఉదయించింది అడిగారు మళ్ళీ. అహంకారం అంటూ ఏమీ లేదు. అది ఉన్నట్లయితే రెండు నేనులున్నాయని ఒప్పుకోవాల్సి ఉంటుంది. అహంకారం లేకుండా అవిద్య ఎట్లా ఉండగలదు?
అసలు ఎక్కడా లేని అవిద్య గురించి నీవు ఆలోచిస్తే అది లేనట్టే తెలుస్తుంది. అది మాయమైపోయిందని నీవే అంటావు. అవిద్య అహంకారానికి సంబంధించింది. ఆ అహంకారం గురించి తలుచుకుంటూ ఎందుకు బాధపడతావు? ఇంతకు అవిద్య అంటే ఏమిటి? అవిద్య అంటే లేనిదన్నమాట. అయినా ప్రాపంచిక జీవితం కోసం అవిద్య అంటూ ఒకటి ఉందని ప్రతిపాదించవలసి వస్తుంది. అవిద్య కేవలం మన అజ్ఞానమే తప్ప ఇంకేమీ కాదు. అంటే ఆత్మ గురించి మరపు, అజ్ఞానం అన్నమాట. సూర్యుడున్నప్పుడు చీకటి ఉండగలదా? అట్లాగే స్వయం ప్రకాశమైన ఆత్మ సమక్షంలో అవిద్య ఉండగలదా? నువ్వు ఆత్మవేనని తెలుసుకో. ఇక అంధకారం కానీ అవిద్య కానీ శోకం కానీ ఉండనే ఉండవు. దుఃఖాన్ని బాధని అనుభవించేది మనస్సే. అంధకారం రాను రాదు, పోను పోదు. సూర్యుణ్ణి చూడు, అంధకారం లేనే లేదు. అట్లాగే ఆత్మని గమనించు, అప్పుడు అవిద్య అంటూ ఏమీ లేదని తెలుస్తుంది అన్నారు రమణులు. అవాస్తవం ఎట్లా వచ్చింది? సత్యం నుంచి అసత్యం ఉద్భవించగలదా? అడిగారు మరొకరు. అప్పుడు రమణులు, ఉద్భవించిందేమో గమనించు. ఇంకో కోణం నుంచి చూస్తే అసత్యమంటూ ఏమీ లేదు. ఉండేదల్లా ఆత్మ ఒక్కటే. ఈ ప్రపంచాన్ని, మిగిలిన వాటిని నీవు గ్రహించటానికి మూల కారణం అహంకారం. దాని మూలమేదో కనుక్కోవటానికి ప్రయత్నిస్తే అది లేదని, నువ్వు చూసే ఈ సృష్టి కూడా లేదని తెలుస్తుంది అన్నారు. ఆత్మ గురించి తెలుసుకోవటం అంత కష్టతరం అవటం భగవంతుని కఠినమైన లీలలేనా అని అడిగారు మళ్ళీ. అప్పుడు రమణులు ఇలా చెప్పారు. ఆత్మజ్ఞానం అంటే ఆత్మగా ఉండటమే. ఆత్మగా ఉనికే అంటే నీ ఉనికే. ఎవ్వరూ తన ఉనికిని కాదనలేరు కదా. కళ్ళని స్వయంగా చూసుకోలేకపోయినా తనకి కళ్ళు లేవని ఎవ్వరూ అనలేరు కదా. అద్దం ముందు నిలబడి నీ కళ్ళని వేరుగా చూస్తావు. అట్లాగే ఆత్మ కూడా వేరే దానిగా భావించాలనుకుంటావు. ఉన్న చిక్కంతా ఇదే. ఎప్పుడూ ఈ వేరే విధంగా భావించుకోవటానికి అలవాటు పడిపోవటం వల్లే నీ గురించి జ్ఞానాన్ని పోగొట్టుకుంటున్నావు. ఆత్మని అట్లా భేదభావంతో ఊహించలేం. ఆత్మని తెలుసుకోవాల్సిందెవరు? జడ పదార్థమైన శరీరం తెలుసుకోగలదా? నీ గురించి ఎప్పుడూ చెప్పుకుంటావు, ఆలోచిస్తావు. కానీ ప్రశ్నించినప్పుడు ఆ నేను ఎవరో తెలియదంటావు. నువ్వే ఆత్మవి. అయినా ఆత్మని ఎట్లా తెలుసుకోవటం ఎట్లా అని అడుగుతావు.
ఇందులో భగవంతుని లీల కానీ దానిలో కాఠిన్యం కానీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ ఆత్మని మనుషులు గుర్తించకపోవటం వల్లనే శాస్త్రాలు మాయ గురించి, లీల గురించి చెప్తాయి అన్నారు. నా ఆత్మజ్ఞానం ఇతరులకు సహాయపడుతుందా? అడిగారు మరొకరు. అప్పుడు రమణులు, తప్పకుండాను, అన్నిటికన్నా గొప్ప సహాయం అదే అవుతుంది. అయినా సహాయం చేయటానికి ఇతరులంటూ ఎవరైనా ఉంటేగా. ఆత్మసాక్షాత్కారం పొందిన వ్యక్తి ఆత్మని తప్ప దేనిని చూడడు. రకరకాల నగలలో ఉన్న బంగారం ఎంత అని అంచనా వేసే కంసాలి వాటిలో బంగారాన్ని తప్ప దేనిని పట్టించుకోనట్టే ఇదిను. నువ్వు శరీరంతో తాదాత్మ్యం చెందినప్పుడే ఇతర నామరూపాలుంటాయి. కానీ దేహానికి అతీతమైన తర్వాత అవి కూడా దేహమంటే నీకు గల స్పృహ వలె మాయమవుతాయి అని చెప్పారు. చెట్లు చేమలు విషయంలో కూడా అంతేనా? అడిగారు మళ్ళీ. అప్పుడు రమణులు, ఆత్మకి భిన్నంగా ఉన్నాయా అవి అసలు? కనుక్కో. నువ్వు వాటిని చూస్తున్నాననుకుంటున్నావు. ఆ భావం ఆత్మ నుంచి లేస్తుంది. అదెక్కడ నుంచి లేస్తుందో కనుక్కో. ఆలోచనలు ఇంకా ఉదయించవు, మిగిలేదల్లా ఆత్మే అన్నారు. మీరు చెప్పేదాన్ని మేధతో గ్రహించగలుగుతున్నాను, కానీ అవి అట్లాగే ఉన్నాయి. దానికి మళ్ళీ రమణులు, నిజమే, అది సినిమా వంటిది. తెర మీద కాంతి పడుతోంది. దాని మీద నీడలు అటు ఇటు పరిగెత్తుతుంటే చూచేవారికి ఏదో నాటకమాడుతున్నట్టుంటుంది. ఆ నాటకంలోనే ప్రేక్షకులని కూడా తెర మీద నాటకమాడే వారిలో భాగంగా చూపిస్తే చూచేవాళ్ళు చూడబడేది తెర మీదే ఉంటాయి. నీకు దీనిని వర్తించుకో. నువ్వు తెరవి. ఆత్మ అహంకారాన్ని సృష్టించింది. అహంకారానికి గల భావాలు ప్రపంచంలాగా ప్రదర్శింపబడతాయి. నువ్వు చెప్పిన చెట్లు చేమలు వీటిలోనివే. ఇవన్నీ ఆత్మ తప్ప వేరేమీ కావు. నువ్వు ఆత్మని చూస్తే అన్నీ ప్రతి చోట ఎప్పుడూ అదేనని తెలుస్తుంది. ఆత్మకి తప్ప వేరే దేనికి ఉనికి లేనే లేదు అన్నారు. హా, అవును, కానీ నాకు ఇంకా బుద్ధితోనే అర్థమవుతోంది. మీ జవాబులు ఎంతో సాదాగా అందంగా ఒప్పించేవిగా ఉన్నాయి అన్నారు. అప్పుడు రమణులు, నేను సాక్షాత్కారం చెందలేదు అనే భావం కూడా ఒక ప్రతిబంధమే. ఉన్నదల్లా ఆత్మ ఒక్కటే. మన సహజ స్థితే ముక్తి. స్వేచ్ఛ మనకెప్పుడూ ఉంది. కానీ మనం బంధితులమని ఊహించుకొని ఆ బంధాన్ని నుంచి విముక్తి చెందటానికి విశ్వ ప్రయత్నం చేస్తుంటాం. ఆ స్థితి చేరుకున్న తర్వాతనే ఇది అర్థమవుతుంది. ఎప్పుడూ ఉంటున్న స్థితిని చేరుకోవటానికి అంత అవస్థ ఎందుకు పడ్డామా అని మనకే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ విషయం స్పష్టమవటానికి ఒక ఉదాహరణ చెప్తాను విను.
ఈ గదిలో ఒకడు నిద్రపోతాడు. తాను ప్రపంచయాత్ర చేస్తున్నట్టు కల వస్తుంది. అతనికి కొండలు, కోనలు, అడవులు, గ్రామాలు, ఎడారులు, సముద్రాలు, ఖండాలు దాటి ఎన్నో సంవత్సరాలు కష్టపడి ప్రయాణం చేసి తిరిగి ఈ దేశానికి వస్తాడు. తిరువణ్ణామలై చేరి ఈ ఆశ్రమంలో అడుగుపెట్టి ఈ గదిలో ప్రవేశిస్తాడు. ఆ క్షణాన అతనికి మెలకువ వచ్చి చూసుకుంటే తానెక్కడికి వెళ్ళలేదని, ఒక్క అంగుళం కూడా కదలకుండా అక్కడే పడుకొని ఉన్నానని గ్రహిస్తాడు. ఇది సరిగ్గా అటువంటిదే. స్వేచ్ఛాయుతంగా ఉన్న బంధితులమనే భావం మనకెందుకుంటుంది అని అడిగితే నేను ఇచ్చే సమాధానం ఇది. ఈ గదిలో పడుకొని ఉండగా ప్రపంచయాత్ర చేసినట్టు, కొండలు, లోయలు, అడవులు, సముద్రాలు దాటినట్టు ఎందుకు ఊహించుకున్నాడు? ఇదంతా మనస్సే, మాయే అని అన్నారు రమణులు. ఆత్మసాక్షాత్కారం కాని వానికి ఉన్న ఒకే ఒక సత్యం గురించి అజ్ఞానం ఎట్లు కలుగుతుంది అడిగారు మళ్ళీ. అప్పుడు రమణులు, అజ్ఞాని మనస్సునే చూస్తాడు. అది ఆత్మ నుంచి ఉదయించే శుద్ధ చైతన్యానికి ప్రతిబింబం మాత్రమే. ఆత్మ గురించి అతనికి తెలియనే తెలియదు. ఎందుచేత? అతని మనస్సెప్పుడు బయటకే పరిగెత్తుతూ ఉండటం వల్ల, తన మూలాన్ని తెలుసుకోకపోవటం వల్ల. ఆత్మ నుంచి ఉద్భవించే అనంతము అవిభక్తము అయిన శుద్ధ చైతన్యపు జ్యోతి అజ్ఞానానికి ఎందుకు సాక్షాత్కరింపదు అని అడిగారు మళ్ళీ. అప్పుడు రమణులు, కుండలోని నీరు ఎంతో పెద్దదైన సూర్యుణ్ణి ఆ కుండ పరిధులలోనే ప్రతిబింబిస్తుంది. అట్లాగే హృదయం నుంచి వచ్చే విశ్వవ్యాప్తము అనంతము అయిన ఆ చైతన్యపు కాంతిని మనిషి మనస్సులోని వాసనలు ప్రతిబింబించడానికి ఒక మాధ్యమం అవుతాయి. ఆ ప్రతిబింబం ఒక రూపాన్నే మనస్సు అంటారు. ఆ ప్రతిబింబాన్నే చూచి అజ్ఞాని తాను పరిమితుడనని, జీవుణ్ణని, వ్యక్తినని భ్రమపడతాడు అని చెప్పారు. ఆత్మసాక్షాత్కారాన్ని పొందటానికి ఆటంకాలేమిటి అడిగారు. అప్పుడు రమణులు, మనస్సు యొక్క వాసనలు అన్నారు. ఈ వాసనల నుంచి తప్పించుకోవటం ఎట్లా అడిగారు మళ్ళీ. ఆత్మని తెలుసుకోవటం వల్ల అన్నారు. ఇదొక విషవలయంలాగా ఉందే అన్నారు. దానికి రమణులు, ఇట్లాంటి సమస్యలని సృష్టించేది అహంకారమే. అదే అవరోధాలని, ఈ పరస్పర వైరుధ్యాలని, చిక్కులని తెచ్చిపెడుతుంది. ఈ ప్రశ్నలని లేవనెత్తేదెవరో కనుక్కో, అప్పుడు ఆత్మ తెలుస్తుంది అన్నారు. ఈ మానసిక బంధం అట్లా విడవకుండా పట్టుకుంటుందెందుకు అడిగారు. అప్పుడు రమణులు, నేను సత్యానికన్నా వేరు అనే దురాలోచన లేపటమే ఈ బంధం యొక్క స్వరూపం. సత్యానికి భిన్నంగా ఎవరూ ఉండలేరు కాబట్టి ఈ ఆలోచన తల ఎత్తినప్పుడల్లా దీనిని తిరస్కరించు అని చెప్పారు.
నేను ఆత్మేనని నాకెల్లవేళలా గుర్తుండదు ఎందుచేత? అడిగారు మళ్ళీ. అప్పుడు రమణులు, ఆత్మ యొక్క పరిపూర్ణత్వాన్ని జ్ఞాపకముంచుకోకపోవటము, మరచిపోవటము గురించి అందరూ మాట్లాడతారు. జ్ఞాపకముంచుకోవటము, లేకపోవటము భావాలకి సంబంధించినవే. ఆలోచన ఉన్నంతకాలము అవి ఎట్లా మారుతూ ఉంటాయి. కానీ సత్యం వీటికి అతీతమైనది. జ్ఞాపకం ఉండటం, లేకపోవటం దేని మీదనైనా ఆధారపడే ఉంటాయి. అది ఆత్మకి భిన్నమవ్వాలి. లేకపోతే జ్ఞాపకం ఉండకపోవటము అంటూ సంభవించదు. ఈ జ్ఞాపకం ఉండటము, లేకపోవటము వ్యక్తిగత అహంకారం మీద ఆధారపడి ఉంటాయి. దీనికోసం వెతకటం ప్రారంభిస్తే అది దొరకదు. అది వాస్తవం కాదు కాబట్టి. ఈ వ్యక్తిగతమైన నేను అనేదే మాయ, అవిద్య, అజ్ఞానమును. ఇటువంటి అజ్ఞానం లేదని తెలుసుకోవటమే అన్ని ఆధ్యాత్మిక బోధనల ప్రయోజనమును. ఎరుక గురించి తెలియకపోవటమే అజ్ఞానమంటే. ఎరుకే జ్ఞానమంటే. అది శాశ్వతము, సహజము. అజ్ఞానం అసహజం, అసత్యం అన్నారు. ఈ సత్యాన్ని విన్న తర్వాత కూడా మనిషి సంతృప్తితో ఊరుకోడెందుకని అడిగారు మళ్ళీ రమణుల్ని. సంస్కారాలు మాసిపోలేదు కాబట్టి. ఆ సంస్కారాలు పూర్తిగా పోయే వరకు సందేహాలు, గందరగోళము ఉంటూనే ఉంటాయి. కృషి అంతా ఈ సందేహాలని, గందరగోళాన్ని తీసేసి వేయడానికే. అది జరగాలంటే వాటి మూలాన్నే పెకిలించి వేయాలి. ఆ వేళ్ళు సంస్కారాలు. గురు ఉపదేశాన్ని అనుసరించి చేసే అభ్యాసం వల్ల అవి పోతాయి. గురువు మార్గాన్ని చూపి విడిచిపెడతాడు. అజ్ఞానమంటూ ఏమీ లేదని సాధకుడే గ్రహించడానికి వీలుగా సత్యం గురించి వినటం మొదట మెట్టు. అవగాహన దృఢం కాకపోతే దీని గురించి మననం చేసుకోవాలి, నిధిధ్యాసము చేసుకోవాలి. ఈ రెండు సంస్కారాల బీజాలని మార్చివేసి అవి ఎందుకు పనికిరాకుండా చేస్తాయి. సత్యం గురించి ఒక్కసారి వినగానే జ్ఞానోదయం అవుతుంది అసామాన్యులైన కొందరికి. వీళ్ళు ఎంతో సాధన చేసిన వారన్నమాట. సాధనలో ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నవారికి ఇంకా ఎక్కువ కాలం పడుతుంది అని చెప్పారు. అసలు అవిద్య ఎట్లా ఉదయించింది అడిగారు ఒకరు. అందుకు రమణులు, అవిద్య ఉదయించనే లేదు, దానికి నిజమైన అస్తిత్వం లేనే లేదు, ఉన్నదల్లా జ్ఞానమే అన్నారు. అయితే నాకెందుకు గ్రహింపు కలగదు అడిగారు. సంస్కారాల వల్ల. అయినా గ్రహింపు కాని వాడెవడో, గ్రహింపు కానిదేమిటో అన్వేషించు, అప్పుడు తెలుస్తుంది అవిద్య అంటూ ఏమీ లేదని చెప్పారు రమణులు. అంటే ఒక గమ్యాన్ని పెట్టుకొని మొదలు పెట్టడం తప్పన్నమాట అన్నారు. అప్పుడు రమణులు, చేరుకోవలసిన గమ్యం అంటూ ఒకటి ఉంటే అది శాశ్వతం కానేరదు. గమ్యం అనేది ఉండే ఉండాలి. మనం గమ్యాన్ని అహంకారంతో చేరబోతాం. కానీ ఆ అహంకారం కంటే ముందే గమ్యం ఉంది. అందులో ఉన్నదేదో మన పుట్టుక కన్నా ముందే ఉంది. అంటే మన అహంకారం కంటే ముందేనన్నమాట. మనం ఉన్నాం కాబట్టే అహంకారం కూడా ఉన్నట్లు అనిపిస్తుంది. ఆత్మనే అహంకారంగా మనం భావిస్తే అహంకారమే అవుతాం. మనస్సుగా భావిస్తే మనస్సు అవుతాం. దేహంగా భావిస్తే దేహం అవుతాం. భావమే అన్ని రకాల పొరలను ఏర్పరుస్తుంది. నీటిపైని నీడ కదులుతున్నట్లు అనిపిస్తుంది. ఆ నీడని కదలకుండా ఎవరైనా చేయగలరా? అది కదలకుండా ఉంటే నీకు కనబడేది నీరు కాదు, కాంతి మాత్రమే. అట్లాగే అహంకారాన్ని, అది చేసే పనులని లెక్క పెట్టకు. దాని వెనుక ఉన్న కాంతినే గమనించు. అహంకారం అంటే నేను అనే భావమే. నిజమైన నేను ఆత్మే అని చెప్పారు రమణులు. కేవలం భావాలను విడిచిపెట్టడం మాత్రమే అయితే అది సాక్షాత్కారానికి ఒక మెట్టు మాత్రమే కాదా? అడిగారు మళ్ళీ. అప్పుడు రమణులు, సాక్షాత్కారం ఎప్పుడూ ఉండనే ఉంది. ఏ భావము లేని స్థితే నిజమైన స్థితి. సాక్షాత్కారం పొందటమంటూ ఏ కార్యమూ లేదు. ఆత్మని గ్రహింపని వారెవరైనా ఉంటారా అసలు? తన ఉనికిని ఎవరైనా కాదంటారా? సాక్షాత్కారం గురించి మాట్లాడమంటే రెండు నేనులు ఉన్నాయని భావిస్తున్నామన్నమాట. ఒకటి గ్రహించేది, రెండవది గ్రహింపబడేది. అంటే సాక్షాత్కరింపబడని దానిని సాక్షాత్కరింప చేసుకోవాలని ప్రయత్నిస్తున్నామన్నమాట. మనమంటూ ఉన్నామని ఒప్పుకున్నాక ఆత్మ గురించి తెలియకపోవటమేమిటి అన్నారు రమణులు. భావాల వల్ల, మనస్సు వల్ల అన్నారు. అప్పుడు రమణులు, అదే అసలు సంగతి. మన ఆనందాన్ని మరుగుపరిచేది మనస్సే. మనమంటూ ఉన్నట్టు మనకెట్లా తెలుస్తుంది? చుట్టూ ఉన్న ప్రపంచం వల్ల అని అన్నావనుకో, అయితే గాఢ నిద్రలో నువ్వు ఉన్నట్టు ఎట్లా తెలుసు నీకు? అడిగారు. మనస్సుని వదిలించుకోవటం ఎట్లా అడిగారు. అప్పుడు రమణులు, తనని తాను చంపుకోవాలని కోరేదే మనస్సా? తనని తాను నాశనం చేసుకోలేదు మనస్సు. కాబట్టి నువ్వు చేయవలసిందేమిటి? ఈ మనస్సు యొక్క నిజస్వరూపం తెలుసుకోవటం. ఆత్మని అన్వేషిస్తే మనస్సు మాయమవుతుంది. ఆత్మలో సంస్థితమైనప్పుడు మనస్సు గురించి పట్టించుకో అక్కర్లేదు అన్నారు. ముక్తి సాక్షాత్కారము ఒక్కటేనా అడిగారు రమణుల్ని. అప్పుడు రమణులు, ముక్తి మన సహజ లక్షణం.
మనకు అది మారుపేరు. ముక్తి కావాలని మనం అనుకోవటం హాస్యాస్పదం. చెట్టు నీడలో ఉన్న మనిషి కావాలని నీడ నుంచి బయటికి వచ్చి ఎండవేడిని అనుభవించి విశ్వప్రయత్నం చేసి మళ్ళీ నీడలోకి రాగానే సంతోషంతో హమ్మయ్య ఇప్పటికైనా నీడని చేరుకున్నాను అన్నట్టే ఇదీను. మనమంతా ఇదే చేస్తున్నాం సరిగ్గా. సత్యానికి మనకి భేదముందని ఊహించుకొని ఆ భేదభావాన్ని కల్పించుకుంటాం. ఆ తర్వాత ఎంతో సాధన చేస్తాం ఆ భేదభావాన్ని వదిలించుకోవటానికి, ఆ సత్యంతో ఏకమవటానికిను. ఈ భేదభావాన్ని కల్పించుకోవటం ఎందుకు? దానిని నాశనం చేసుకోవటం ఎందుకు అన్నారు రమణులు. ఈ జ్ఞానం గురుకృప వల్లనే సాధ్యం. ఆనందం గురువు యొక్క పాదధూళి వల్లనే సంభవిస్తుందని శ్రీమద్భాగవతంలో చదివాను. నేను ఆ అనుగ్రహాన్ని అర్థిస్తున్నాను అన్నారు. అందుకు రమణులు, నీ అంతరాత్మ కంటే వేరే ఆనందమేమిటి? నువ్వు నీ అంతరాత్మ కన్నా వేరేమీ కాదు. అదే ఆనందం కూడాను. నేను మనస్సునో దేహాన్నో అనుకుంటున్నావు ఇప్పుడు. ఆ రెండూ మారుతూ ఉంటాయి. అవి అనిత్యం కూడాను. కానీ మార్పులేని నిత్యానివి నీవు. నువ్వు తెలుసుకోవలసిందదే అన్నారు. అంతా అంధకారం, నేను అజ్ఞానిని అన్నారు. అప్పుడు రమణులు, ఆ అజ్ఞానం పోవాలి. అంతేకాదు, నేను అజ్ఞానిని అని అనేదెవరు? ఆ అజ్ఞానానికి సాక్షి అయి ఉంటాడు. నువ్వు అదే. నాకు తెలియదని నాకు తెలుసు అన్నాడు సోక్రటీస్. అది అజ్ఞానం ఎట్లా అవుతుంది? అది జ్ఞానం అన్నారు రమణులు. అయితే నేను వెల్లూరులో ఉన్నప్పుడు సంతోషం లేకుండాను మీ సమక్షంలో సంతోషంగానూ ఉంటాను, ఎందువల్ల అడిగారు. అప్పుడు రమణులు, ఈ ప్రదేశంలో ఉండేది ఆనందమా? ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు సంతోషం లేదంటావా? అంటే ఈ ప్రశాంతత శాశ్వతం కాదన్నమాట. అసంతుష్టితో కలిసి ఉంటుందన్నమాట. ఆ అసంతుష్టే వేరే చోట కనబడుతుందన్నమాట. ఆనందం కొన్ని ప్రదేశాలలో కొన్ని వేళలలో మాత్రమే అనుభవించలేవు. నీకేమైనా ఉపయోగించాలంటే అది నిత్యము ఉండాలి. నిత్యము ఉండేది నీ ఆత్మే. నువ్వు ఆత్మగానే ఉండు, అదే ఆనందం. నువ్వు ఎప్పుడూ అదే. ఆత్మ ఎప్పుడూ విదితమే. సువిదితమైన దానిని వెతకన అవసరం లేదు. నీ ఉనికిని కాదనలేవు కదా. ఆ ఉనికే చైతన్యం, అది ఆత్మ.
నువ్వంటూ లేకపోతే ఈ ప్రశ్నలని వేయలేవు కాబట్టి నువ్వున్నట్టు ఒప్పుకోవాలి. ఆ ఉనికే ఆత్మ. అది ఎప్పుడూ సాక్షాత్కారమే. సాక్షాత్కారం పొందటానికి చేసే ప్రయత్నం నువ్వు ఇప్పుడు చేస్తున్న పొరపాటుని గ్రహించటానికి ఉపయోగపడుతుంది. నేను నా ఆత్మను గ్రహించలేదు అనే భావమే ఆ పొరపాటు. కొత్తగా సాక్షాత్కారం పొందవలసిందేమీ లేదు. ఆత్మే వెల్లడి అవుతుంది అని చెప్పారు రమణులు. అది కొన్ని సంవత్సరాలు పడుతుందేమో అన్నారు శిష్యులు. అప్పుడు రమణులు, సంవత్సరాలెందుకు? కాలం గురించిన భావం నీ మనస్సులోనే ఉంది, అది ఆత్మలో లేదు. ఆత్మకి కాలమంటూ ఏమీ లేదు. అహంకారం ఉదయించిన తర్వాతే కాలమనే భావం వస్తుంది. కానీ కాలానికి దేశానికి అతీతమైన ఆత్మవి నీవు. ఈ రెండూ లేకపోయినా నువ్వున్నావు. తర్వాత ఎప్పుడో సాక్షాత్కారం పొందటమన్నదే నిజమైతే ఇప్పుడు నీకు సాక్షాత్కారం లేదన్నమాటే. సాక్షాత్కారం ఇప్పుడు లేనట్టే భావిలో కూడా ఏ క్షణాన్నైనా సంభవించవచ్చు కదా. కాలానికి అంతులేకపోవటం వల్ల అటువంటి సాక్షాత్కారం అనిత్యం, అసత్యం కూడాను. సాక్షాత్కారం అనిత్యం అనుకోవటం తప్పు. అది నిత్య సత్యమైన స్థితి. దానికి మార్పంటూ ఏమీ లేదు చెప్పారు రమణులు. కాలక్రమేణా నాకు ఇది అర్థమవుతుందేమో అన్నారు శిష్యులు. ఇప్పుడు నువ్వు అందులోనే ఉన్నావు. కాలం, దేశం ఆత్మని ఏ విధంగానూ ప్రభావితం చెయ్యవు. అట్లాగే నీ చుట్టూ నువ్వు చూచేవన్నీ నీలోనే ఉన్నాయి. ఈ విషయాన్ని స్పష్టం చేయటానికి ఒక కథ ఉంది, చెప్తాను విను. ఒక ఆమె మెడకి చాలా ఖరీదైన హారం ఉంది. తన మెడకి ఉన్న హారాన్ని మర్చిపోయి ఆవిడ అది పోయిందనుకుంది. ఎంతో ఆందోళనతో ఇల్లంతా ఆ హారం కోసం వెతికింది. ఎక్కడా కనిపించలేదు. పొరుగువారిని, స్నేహితులని కూడా అడిగింది. ఎవరికి వారు తమకు తెలియదనేశారు. చివరికి ఒక స్నేహితుడు ఆమెతో మెడని తడుముకుని చూసుకుంటే హారం అక్కడే ఉన్నట్టు తెలుస్తుందని చెప్పాడు. ఆ విధంగా ఆమె హారం తన మెడలోనే ఉన్నట్టు తెలుసుకొని ఎంతో సంతోషించింది. తర్వాత ఆమెనెవరో అడిగారు, హారం దొరికిందా అని. హా, దొరికింది అని చెప్పి పోగొట్టుకున్న నగని తిరిగి పొందినట్టే ఆమె ఇంకా భావించుకుంది. అసలు ఆమె నగని పోగొట్టుకుందా? ఆ నగ ఆమె మెడకే ఎప్పుడూ ఉంది. కానీ ఆమె భావాలు గమనించు. పోగొట్టుకున్న నగ మళ్ళీ దొరికినట్టే ఆమె ఇంకా సంతోషిస్తోంది. మన విషయమూ అంతే. ఆత్మని ఎప్పుడో సాక్షాత్కరించుకుంటామని ఊహించుకుంటాం. కానీ నిజానికి మనం ఆత్మ తప్ప మరేమీ కాదు అని చెప్పారు రమణులు.
ఆ స్థితిని చేరుకోవటానికి నేను చేయదగినదేదో ఉండాలి కదా అన్నాడు శిష్యుడు. ఏదో గమ్యముందని, దానిని చేరటానికి ఒక మార్గముంది అనే భావమే తప్పు. ఆ గమ్యం, ఆ ప్రశాంతత ఎప్పుడూ మనమే. చేయవలసిందల్లా ఆ ప్రశాంతత మనం కాదనడాన్ని వదిలించుకోవడమే అని చెప్పారు రమణులు. అప్పుడు శిష్యుడు, దానికి గురువు మార్గదర్శకత్వం కావాలని అన్ని గ్రంథాలు చెప్తాయి కదా అడిగాడు. అప్పుడు రమణులు, నేను ఇప్పుడు చెప్పిన దానినే గురువు చెప్తాడు. నీకు లేని దానిని ఏమీ అతడు ఇవ్వడు. తనకి లేని దానిని సంపాదించటం ఎవరికీ సాధ్యం కాదు. ఒకవేళ సంపాదించినా అది వచ్చిన దారినే పోతుంది. వచ్చిందేదో వెళ్ళాలి కదా. ఒక్కటే సదా సంస్థితమై ఉంటుంది. నీకు లేని దానిని కొత్తగా గురువు ఇవ్వలేడు. అవసరమైనదల్లా ఆత్మసాక్షాత్కారం కాలేదన్న భావాన్ని తొలగించుకోవటమే. మనం ఎప్పుడూ ఆత్మే, ఎటొచ్చి మనం ఆ విషయాన్ని గ్రహించం. ఆత్మ ఎక్కడుంది అని వెతుక్కుంటూ తిరుగుతాం. జ్ఞానదృష్టి వచ్చే వరకు అట్లాగే తిరుగుతాం. అప్పుడు ఈ ఆత్మ నాలోనే ఉందంటాం. మనం ఆ దృష్టిని అందుకోవాలి. ఆ తర్వాత ఏ బంధాలు ఉండవు. ఈ ప్రపంచంలో తిరుగుతూ అందరిలోనూ కలిసిపోయినా సరే, కాళ్ళకి చెప్పులు వేసుకున్నా, తర్వాత రాళ్ల మీద ముళ్ళ మీద నడిచినా ఏ బాధ ఉండదు. ఏ భయము చింత లేకుండా కొండలు అడ్డు వచ్చినా నడిచిపోతావు. అట్లాగే జ్ఞానదృష్టి కలిగిన వారికి అన్నీ సహజంగా కనబడతాయి. ఆత్మకి భిన్నంగా ఏముందసలు అన్నారు రమణులు. ప్రాపంచిక దృష్టి అణగిపోయిన తర్వాతే ఆ సహజ స్థితి రావచ్చు. ఇది అణిగిపోయేదెట్లా అడిగారు మళ్ళీ. అప్పుడు రమణులు, మనస్సు అణగితే ప్రపంచము అణిగిపోతుంది. అంతటికీ మూల కారణం మనస్సే. అది అణిగితే సహజస్థితి ప్రకటితమవుతుంది. ఆత్మ ఎప్పుడూ అహం అహం అంటూనే ఉంటుంది. అది స్వయం ప్రకాశం. అది అక్కడే ఉంది. ఇదంతా అదే. మనం దానిలోనే ఉన్నాం. అందులోనే ఉంటూ దానికోసం వెతకటం దేనికి? దృష్టిని జ్ఞానంలో నిమగ్నం చేస్తే ప్రపంచమంతా బ్రహ్మంగా గోచరిస్తుందని మన పూర్వీకులు ఎప్పుడో చెప్పారు అని చెప్పారు రమణులు.